Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల అరవై ఆరు గజాల ప్లాట్ అనమాట. అంటే నూట ముప్పై మూడు గజాల ప్లాట్లు రెండు పక్క పక్కకే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇది మొత్తం కూడా టూ సైడ్ రోడ్ ఉన్న బిట్ అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లొకేషన్ పరంగా తెలుసుకుందాం. మనకి ఇక్కడ ఏదైతే బిల్డింగ్స్ కనబడుతున్నాయో బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి, అది బెంగళూరు నేషనల్ హైవే, వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడి నుంచి మనము జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అయితే లోపలికి వచ్చాము. ఇది మొత్తం కూడా హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. దీని ఎంట్రన్స్ వచ్చేసి హైవే మీదనే ఉంటుంది. హైవే మీద నుంచి మనకు సెంటర్లో రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ మీరు వెహికల్స్ అనేది అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా ముప్పై మూడు ఫీట్ల డాంబర్ రోడ్ అనమాట. అయితే ఈ డాంబర్ రోడ్డుకి జస్ట్ ఒక చిన్న క్రాస్ ప్లాట్ ఉంటుంది ఇక్కడ, దీని పక్క ప్లాటే అనమాట మొత్తం. ఇది రెండు వందల అరవై ఆరు గజాల ప్లాటు. సో ఇక్కడ మీరు చూడండి, ఇది వచ్చేసి ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు, డైరెక్ట్ మన డాంబర్ రోడ్డుకి కనెక్షన్ ఉంటుంది. అలానే ఇది కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్డు. ఇది మొత్తము ఇక్కడ స్టోన్ మీకు ఏదైతే కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది చూడండి, అక్కడి నుంచి అక్కడ గ్రీన్ కలర్లో ఒక స్టోన్ ఉంది, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇది మొత్తం కూడా నార్త్ సైడ్ వచ్చేసి మనకు అరవై సైజు ఉంటుంది, ఇట్లా పొడవు వచ్చేసి నలభై ఉంటుంది. రెండు ప్లాట్లు కలిపి ఉన్నది కాబట్టి కలుపుకొని అరవై నలభై సైజులో రెండు వందల అరవై ఆరు గజాల నార్త్ వెస్ట్ కార్నరు. ఈ ప్లాట్ దగ్గర నుంచి జడ్చర్ల బస్ స్టాండ్ కరెక్ట్గా one one and half kilometre ఉంటుంది. ఇటు పోలేపల్లి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు నలభై యాభై కంపెనీలు ఏవైతే ఉన్నాయో అది జస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక మూడు నాలుగు కిలోమీటర్లు, షాద్ నగర్ పదిహేను కిలోమీటర్లు, అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చేసి యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి అమర్ రాజా కంపెనీ IT park కూడా జస్ట్ ఐదు కిలోమీటర్లు అనమాట. సో ఇవి ఇక్కడ నుంచి పక్కకు చూస్తే మనకు పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది, ఇటు బెంగళూరు హైవే ఉంటుంది, అక్కడ కనపడేది మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూలు. అయితే ఇంకొక ముఖ్య విషయం మనం మర్చిపోయాం చెప్పుకోవడం, ఇక్కడ మనకి బిల్డింగ్ ఏదైతే ఉందో ఇదే హై హైలీ ఇంపార్టెంట్ అనమాట. ఇది వచ్చేసి మన అరవింద గ్రూప్ వాళ్ళది, దగ్గర దగ్గర నాలుగు ఎకరాల్లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. సో అది ఆల్రెడీ పూర్తవడానికి దగ్గరకు వచ్చింది, ఇంకొక వన్ ఇయర్లో అయితే అది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఆ లోపల ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మంచి డబల్ రిటర్న్స్ అయితే గ్యారంటీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి వెంటనే నా నెంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.